Hi అండి, welcome back to our channel R D cooking baking vlogs. ఎప్పుడూ దోశ పిండితో ప్లెయిన్ పొంగడాలే కాకుండా ఇలా వెజిటేబుల్స్ వేసి చేసి చూడండి, చాలా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా ఉంటాయి. నేను దోశ పిండిలో వెజిటేబుల్స్ కలిపి పొంగడాలు చేశాను. దీని ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాం. ఇందులో ఏమేమి వెజిటేబుల్స్ వేస్తాను. ముందైతే ఇక్కడ దోశ పిండి తీసుకున్నాను నేను. రెండు రోజులు దోశలు వేసి మిగిలిన పిండితో ఇప్పుడు పొంగడాలు అయితే చేయబోతున్నాను. ఇక్కడ నేను దోశ పిండిని తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేశాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేశాను. అలాగే రెండు గంటల సేపు నానబెట్టిన శనగపప్పును కూడా ఇందులో వేస్తున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయను కట్ చేసి ముక్కలుగా వేసాను. తర్వాత కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు క్యారెట్లను తురుముకొని వేసుకోవాలి. తర్వాత ఒక క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అలాగే కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చివరిగా పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత వెజిటేబుల్స్, దోశ పిండి అంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. నేనైతే పిండి కొంచెం బాగా పులిసిన తర్వాతనే పొంగడాలు అనేది వేస్తానండి. కొంతమంది చప్పగా ఇష్టపడతారు, కొంతమంది పుల్లగా ఉంటే పిండి పొంగడాలు టేస్టీగా ఉంటాయని ఇష్టపడతారు. నేనైతే కొంచెం పుల్లగా ఉన్నప్పుడే పిండిని పొంగడాలుగా వేస్తాను. ఇలా వేస్తే టేస్ట్ అనేది బాగుంటాయండి. అలాగే ఇప్పుడు మనం స్టవ్ మీద పొంగడాల ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు పొంగడాల ప్యాన్లో కొంచెం కొంచెం ఆయిల్ అనేది వేయాలి. ఇది నాన్ స్టిక్ కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. నా దగ్గర ఐరన్ ప్యాన్ ఉంది, అది ఊర్లో పెట్టేశాను. అందులో అయితే ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. ఇది నాన్ స్టిక్ కాబట్టి ఒకసారి మనం కొంచెం వేసామంటే మళ్ళీ రెండోసారి వేయాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు ఆయిల్ అయితే వేసాను. అలాగే మనం కలిపి పెట్టుకున్న దోశ బ్యాటర్ని పొంగడాల్లాగా అన్ని గుంటల్లో ఇలా కొంచెం కొంచెంగా పొంగడాలు పొంగడాల్లాగా వేసుకోవాలి దోశ బ్యాటర్ని. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికించుకుంటే పొంగడాలు అనేది కింద వైపు బాగా ఫ్రై అవుతాయి. ఇలా మనం మూత తీసి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత పొంగడాలని ఇలా తిప్పి చూస్తే కింద బాగా కాలిన తర్వాతనే మనం ఇలా టర్న్ చేసుకోవాలి. లేదంటే కింద కాలకుండా పచ్చిగా ఉన్నాయంటే మనం టర్న్ చేసినప్పుడు అవి మధ్యలో అంటుకుపోతుంది పిండి అంతా.
సరిగ్గా రావు. అందుకని బాగా కాలిన తర్వాతనే ఇలా టర్న్ చేసుకోవాలి. మళ్ళీ రెండో వైపు తిప్పిన తర్వాత పొంగడాలని మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మళ్ళీ ఇలా ఉడికించుకుంటే పొంగడాలు అనేది రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా నేను చెక్ చేస్తున్నాను రెండో వైపు కూడా కాలాయా లేదా అని. పొంగడాలు అనేది బాగా కాలాయి. ఇప్పుడు ఇవి నేను అలాగే ప్లేట్లో రివర్స్ వేస్తే మొత్తం పడిపోతాయి. ప్లేట్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు రెండో బ్యాచ్ కూడా పొంగడాలని ఇలా వేస్తున్నాను. పిండి మొత్తాన్ని ఇలా మళ్ళీ రెండోసారి కూడా వేయాలి. వెజిటేబుల్స్ వేసి చేస్తే పొంగడాలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి వెజిటేబుల్స్ వేసి చూడండి. ఎలాగో మనం దోశకి అప్పుడప్పుడు దోశ బ్యాటర్ని రెడీ చేసుకుంటాం కాబట్టి అదే బ్యాటర్లో ఇలా వెజిటేబుల్స్ వేసి పొంగడాలు చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, పొంగడాలు ఎంత బాగా వచ్చాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.